గణతంత్ర దినోత్సవ ఉపన్యాసం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయుల గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా ప్రియమైన స్నేహితులకు, ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు, తల్లిదండ్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా అందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు ఏ అక్షిత. కృష్ణవేణి హై స్కూల్ నందు ఏడవ తరగతి చదువుతున్నాను. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ మన దేశానికి రాజ్యాంగం లేదు. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన ముసాయిదా కమిటీ ఏర్పాటు చేశారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు సమయం పట్టింది. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన భారత రాజ్యాంగం దేశం మొత్తం అమలులోకి వచ్చింది. మన రాజ్యాంగం ప్రపంచంలోకెల్లా అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. ఈ రాజ్యాంగం వల్లనే మనకు స్వేచ్ఛగా జీవించడానికి విద్యా హక్కులు, ప్రాథమిక హక్కులు మనకు లభించాయి. ఇంకా మనం ఎంతో స్వేచ్ఛగా ధైర్యంగా బతకడానికి మన దేశ సైనికులు, మన దేశ స్వాతంత్ర సమరయోధులు ముఖ్య కారణం. మన దేశ రాజధాని న్యూఢిల్లీలో ప్రతి సంవత్సరం ఎర్రకోటపై జాతీయ జెండా భారత రాష్ట్రపతి గారు ఎగురవేయడం ఆనవాయితీ. నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదములు.